అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. ప్రసాదం మోదకాలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. హెల్తీగా బెల్లంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులోకి జీడిపప్పు, బాదం పప్పు అనేవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పావు కప్పు వరకు వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఫ్రూట్స్ అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకొని అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటే నూక కూడా బాగా ఫ్రై అవుతుందండి. బొంబాయి రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. రెండు కప్పుల వరకు నీళ్ళని కూడా వేసుకోండి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకోండి. బెల్లం అనేది పాకమేమి రావాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు పొంగులు వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదండి, అది కూడా వేసుకుంటూ కలుపుకోండి. వాటిని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గడ్డలేమి కట్టకుండా వేసుకుంటూ కలుపుకోండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నూక వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నూక దగ్గర పడినంత వరకు ఉడికించుకోండి, ఒక టూ త్రీ మినిట్స్ వరకు. చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దగ్గర పడింది కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోతే ఇంకా గట్టి పడిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా గట్టి పడిపోయిన తర్వాత ఈ ప్రసాదం అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మోదకాలుగా ప్రిపేర్ చేసుకోండి. దగ్గర మోదకాల మౌలు ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చండి. ఇలా ఈజీగా అందరికీ అవైలబుల్, అందరి దగ్గర మోదకాల మౌలు ఉండదు కాబట్టి ఇలా చేస్తూనే ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టూ పిక్ తీసుకొని మోదకాల షేప్ వచ్చేలాగా చేసుకోండి. అంతేనండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. ఇలా ఈజీగా ప్రసాదం మోదకాలు ప్రిపేర్ చేసుకొని వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching.